హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది తక్కువ బడ్జెట్లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి ఓపెన్ ప్లాట్లు అండి. ఎక్కడో కాదు, మన గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఏటుకూరులో వస్తుందండి. గుంటూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇటు కలెక్టర్ ఆఫీస్ కూడా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. East facing and west facing అవైలబుల్గా ఉన్నాయండి. 150 గజాల నుంచి 130 గజాలు అలా. ఈస్ట్ ఫేసింగ్ కొలతలు వచ్చి 30 ఎడల్పు, 45 లోతండి, 150 గజాలు. అలానే వెస్ట్ ఫేసింగ్ వచ్చి 30 40 కొలతలతో ఉందండి. ముంగలొచ్చి 30 అడుగుల రోడ్డు. ఈ యొక్క వెంచర్లో మీకు కరెంటు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి ఈ యొక్క వెంచరు. స్థలము రేటు వచ్చి గజము 11,000 నుంచి 10,000 దాకా ఉంది. ఇది గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఏటుకూరులో వస్తుంది. ఇటు విజయవాడ గుంటూరు హైవే కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. ఈ యొక్క స్థలము దగ్గరలో ఇండిపెండెంట్ హౌసులు, గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లు ఉన్నాయండి. వెంచర్కి నియర్ బై వస్తుంది. ఈ యొక్క వెంచర్ చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ కలవు. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఈ యొక్క వెంచర్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. అదేవిధంగా ఏటుకూరు పరిసర ప్రాంతాలలో ఇండిపెండెంట్ హౌసులు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, కమర్షియల్ ప్లాట్లు కానీ కావాలన్నా ఈ యొక్క స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరవచ్చును. గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో తక్కువ బడ్జెట్లో గజము రేటు కేవలం 10,000 నుంచి 11,000 వరకు ఈ యొక్క వెంచర్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ యొక్క వెంచర్ దగ్గరలో అప్రూవ్ లేఅవుట్లు అయితే గజం 22-23 వేలు నడుస్తుందండి. ఈ యొక్క వెంచర్లో మీకు కేవలం 10 నుంచి 11,000 వరకు రేట్లు ఉన్నాయి. ఈ యొక్క వెంచర్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. అలానే ఈ యొక్క ఏటుకూరు పరిసర ప్రాంతాల్లో కానీ, లాల్పురం కానీ, విఐపి రోడ్డు కానీ ఓపెన్ ల్యాండ్ కావాలన్నా, ఇండిపెండెంట్ హౌస్లు కావాలన్నా, కమర్షియల్ ప్లాట్లు కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి తక్కువ బడ్జెట్లో ఉందండి ఈ యొక్క వెంచరు. మన గుంటూరు మున్సిపాలిటీ కూడా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యొక్క స్థలం కొలతలు కూడా 30 ఎడల్పు అండి, 40 లోతులో ఉండి.